ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని,
ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం
భారతదేశ సార్వభౌమత్వానికి మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. శాలువా వేసుకో.
ఫస్ట్ శాలువా చేద్దాం, తర్వాత.
శాలువా శాలువా వేసుకో. రండి సెక్రటరీ గారు.
అవునా? మీరు రండి సార్.
మేడం రండి రండి.
నేను పిలవస్తాను.
కూర్చోండి. 3 పేజెస్.
Next one by one.
Serial ఒకరింకొకరు సీరియల్గా.
చీర తీసుకోపోయినా ఎట్లా పడుతుంది?
సీరియల్ ఏం లేదు.
అటు చూడు, అటు చూసుకుంటే అది ఖాళీ లేకపోతే
పోతారు. ఏం చేస్తాం?
బయట బయట చూసుకో.
ఓకేనా? నేను రాజగాని ప్రవీణ్, బేగంపేట గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను రాజగాని ప్రవీణ్, బేగంపేట గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇగో చైర్ అక్కడేసి అక్కడే అది
వీళ్ళిద్దరు
అటే అక్కడే
అక్కడే అక్కడే.
సర్పంచ్, ఉప సర్పంచ్ గారు.
పట్టుకోండి. నిలబడి నిలబడి చిన్న నిలబడి.
మూడు పేపర్లు రాయాలి. అది తీసుకోండి.
ఇది తీసుకో.
ఓకే.
అడుగు. వెనక వెనక వెనకకు నాన్న, వెనకకు.
అవును. మీరు కూర్చోండి. నేను మామిడాల లావణ్య, బేగంపేట్ గ్రామ పంచాయతీకి సభ్యురాలిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వ
నేను మామిడాల లావణ్య, బేగంపేట్ గ్రామ పంచాయతీకి సభ్యురాలిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో
సార్ నిలబడతాను, నిలబడి చూడమ్మా.
బోర్డు
నరేష్ ఫోటో
చేయండి.
దాం.
అన్నాడు సరోజన, అన్నాడు సరోజన.
సార్ చెప్పింది అంతే.
నేను అన్నాజీ సరోజన బేగంపేట గ్రామ పంచాయతీకి సభ్యురాలిగా ఎన్నికైన నేను శాసనం
నేను అన్న సరోజన బేగంపేట గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం
ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశం సార్వభౌమత్వం మరియు ఏకత్వం కాపాడుతాను. తెలంగాణ పంచాయతీగా చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాలని ప్రకారం నా విధులు మరియు బాధ్యతలు భయం పక్షపాతం లేకుండా నిష్టకు మరియు నిజాయితీ నిర్వహిస్తానని ప్రమాణం చేస్తాను.
కూర్చోండి, కూర్చోండి.
చాలు.
మీరు రండి. మీరు
రండి సెక్రటరీ గారు.
నిలబడండి.
నేను పురుషోత్తం ప్రవీణ్, బేగంపేట గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము
నేను పురుషోత్తం ప్రవీణ్, బేగంపేట గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము.